విద్యార్థులు ఇష్టపడి చదివితే విజయం సాధించడం ఖాయం అని ఎస్కేపిడి పాఠశాల పూర్వ విద్యార్థి ఊరా గ్రూప్ చైర్మన్ ఊరా లక్ష్మీ నరసింహారావు అన్నారు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం అండ్ చారిటీస్ నిర్వహణలోని ఎస్కేపిడి బాలుర ప్రాథమిక ఉన్నత పాఠశాల 108వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. పాఠశాలల కరస్పాండెంట్ ఎస్ఎల్ సుదర్శనం అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన ఊరా లక్ష్మీ నరసింహారావు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. తాను ఇదే పాఠశాలలో పూర్వ విద్యార్థినని, తాను చదువుకున్న విధానం, ఉపాధ్యాయుల బోధన తదితర పలు అంశాలను గుర్తు చేస్తూ ప్రసంగించారు. విద్య అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. దానిని ఇష్టంతో చదివితే విజయం సాధిస్తారని హితవు పలికారు. విద్యార్థులు చదువుతో పాటు ఆటలు, కళలపై కూడా అభిరుచి పెంచుకోవాలని సూచించారు. సంగీతంపై తనకున్న ఆసక్తితో విశ్వకళా సంఘం అనే సంస్థను స్థాపించి తద్వారా శాస్త్రీయ సంగీతానికి సేవ చేస్తున్నట్టు తెలిపారు. నార్త్ చెన్నై డిఈఓ ఎల్ఎల్ అరసి ప్రత్యేక అతిథిగా పాల్గొని పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న ఎస్కేపిడి యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. అంతకుముందు ఎస్కేపిడి ప్రధానోపాధ్యాయులు ఈ రమేష్, ఓ లీలారాణి వార్షిక నివేదికలను చక్కగా సమర్పించారు. అనంతరం అతిథులతో కలిసి పబ్లిక్ పరీక్షలలో ఉత్తమ మార్కులు సాధించిన 10వ తరగతి, +2 విద్యార్థులకు రోలింగ్ షీల్డులు, బహుమతులు అందజేశారు. అలాగే విద్యార్థులకు మంచి మార్కులు తీసుకురావడంతో కృషి చేసిన ఉపాధ్యాయులను కూడా గౌరవించారు. వ్యాఖ్యాతగా బాలగురుస్వామి వ్యవహరించగా అతిథిని వసుంధర పరిచయం చేశారు. విజేతలను గురుమూర్తి సభకు తెలపగా వందన సమర్పణను దొరబాబు చేశారు. కార్యక్రమంలో ఎస్కేపిడి ట్రస్టీలు కిషోర్ బాబు, మాజీ ట్రస్టీ ఊరా ఆంజనేయులు, డాక్టర్ విజయ్ కుమార్, మాజీ కరస్పాండెంట్ మన్నారు ఉదయ్ కుమార్, ఎస్కేపిడి పూర్వ విద్యార్థుల సంఘం కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. చివరిగా విద్యార్థుల వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఎమోషనల్గానే ఉంటుంది. దీన్ని ఎట్లా మార్చుకొని ఎంత ధైర్యంగా ఉన్నా అది తప్పదు. ఎందుకంటే 57, 67 మొత్తం సంవత్సరాలు ఇక్కడే చదువుకున్నాను. 1957 నుంచి 67 వరకు ఇక్కడే. విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద పెద్దలకి నా నమస్కారాలు. వర్ధతాం విశ్వే కిలే భారతీయ కళోపాసన అంటే మన భారతదేశపు కళల మక్కువ ప్రపంచమంతా చాటించాలనే ఉద్దేశంతో పండిట్ రవిశంకర్ గారి 80వ జన్మదినం రోజున విశ్వకళా సంగమ అనే పేరుతో మెడ్రాస్లో ఒక ఆర్గనైజేషన్ ప్రారంభించాము. టాప్ అందరూ పద్మవిభూషణ్లు అందరూ స్టేజ్ మీద ఉన్నారు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఆర్ వేదవల్లి, కళానిధి నారాయణన్, ఎంతోమంది ప్రముఖులతో ఆరంభం చేసి పోయిన సంవత్సరం 25 సంవత్సరాలు నింపుకొని చాలా ఘనంగా వచ్చాం. ప్రతి సంవత్సరం మెడ్రాస్కి కొత్త ఆర్టిస్టుల్ని మేమే చూపించగలుగుతున్నాము. చాలామందికి పద్మశ్రీలు వచ్చినాయి కూడా. ఈ చిన్న ఆర్గనైజేషన్లో ఎక్కువ మంది హిందుస్థాన్ కర్ణాటక ఉంది కాబట్టి మేము తర్వాత ఆ కంటిన్యూషన్లో నాకు కొంచెం అభిరుచి దాంట్లో పెరిగి దాని మీదనే మద్రాస్లో జరుగుతున్న అన్ని ప్రోగ్రామ్స్లో కి నేను పూర్తిగా సహకారం అందించడం, స్కూల్స్కి సహకారం అందించడం నాకు కొంచెం నాకున్న మక్కువతో ఇవన్నీ జరిగిపోతుంది. ఐటీసీ సంగీత్ అంటే ఇండియాలో ఎంత పెద్ద వాళ్ళతో కొలాబరేషను, స్పిక్ మేకర్తో కొలాబరేషను, తర్వాత మా ఉత్సవ్ అనే పేరుతో ప్రతి సంవత్సరం జరిగే అన్నిట్లోనూ మా పార్టిసిపేషన్ ఉంది. అంటే దీంట్లో పూర్తిగా ఇవన్నీ నేను కళలకు కానీ తర్వాత వాటికి కానీ ప్రోత్సహించడం. ఇంకా ఇక్కడికి వస్తే మన స్కూలు అనే జ్ఞాపకాలకు వచ్చినాయంటే మనకు ఎక్కువగా జ్ఞాపకం వచ్చేది ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదట్లో నాలుగో క్లాస్ ఆర్జీకే మాస్టర్ దగ్గర నేను లౌడ్ వేషం వేసాను. లౌడ్ వేషం వేస్తే తలకి వేయకుండా పైన నల్ల గుడ్డ కట్టారు. ఇదేమిరా మేకప్ అనుకున్నాను, కానీ అవన్నీ ఫోటోలో చూసిన తర్వాత చాలా ఆశ్చర్యమైంది. ఇప్పుడు తలుచుకుంటే అవన్నీ ఒక ఎమోషనల్గానే ఉంటుంది. తర్వాత నాకు డ్రాయింగ్ మాస్టర్ నేర్పిన బొమ్మలే చివరికి నేను మా వైష్ణవ కాలేజీలో ఫస్ట్ టైం ఆర్ట్ ఎగ్జిబిషన్, ఆ రోజున గవర్నర్ ఇనాగ్రేషన్, దానికి నేనే సుమారుగా 60 పెయింటింగ్స్తో నా ఆర్ట్ ఎగ్జిబిషన్ ఆరంభం చేశామన్నమాట. లెక్కలు అంటే గణితం, దాని మీద నాకు ఎక్కువ మక్కువను చూపించడానికి ఆధారమైంది మాస్టరే ముఖ్యంగా.
లెక్కలంటే ఉత్త నెంబర్సే కాదు, మనకు మెదడుకి అనేక కోణాలలో ఆలోచింపచేస్తుంది అనేది మన ఉద్దేశం అన్నమాట. ఏ వ్యక్తి అయినా సరే, అంటే ఒక డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, ఆర్టిస్ట్ కానీ, చార్టెడ్ అకౌంట్ కానీ, ఎవరైనా సరే కొంత గణిత విజ్ఞానం ఉంటే వాళ్ళు ఇంకొంచెం బెటర్గా రాణిస్తారనే నమ్మకం ఉన్నోడిని నేను. ఇప్పుడు సుమారుగా ఈసీఆర్లో 42 అంతస్తులు మేడ కడుతున్నాను, అన్నీ సీ ఫేసింగ్. ఈ డేరింగు ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే దీనికి సంబంధించింది. నా బిల్డింగుల్లో నేను పూర్తిగా విజువలైజ్ చేస్తాను. నేను నడిచిపోతుంటాను లోపలికి, ఏ రూమ్ ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండాలని అట్లా ఆలోచిస్తుంటాను అనమాట. ఇట్లానే కేవలం నేను ఒక ఆర్ట్గా తీసుకొని అందరికీ ఇల్లు కట్టించిన వాడిని, అది నాకు ఇప్పుడు పెద్ద బిజినెస్గా అయిపోయింది. ఒకప్పుడు నాకు ఇది ఆర్ట్, అందరికీ నేను చదువుకునే రోజుల్లో కానీ తర్వాత అందరికీ నేనే డ్రాయింగ్స్ వేసి నేనే వాళ్ళకి హెల్ప్ చేసేవాడిని. ఈరోజు అది నాకు పెద్ద బిజినెస్ అయిపోయింది. ఇది ఆ విషయానికి వస్తే, ఇంకా నెక్స్ట్ ఎక్కువగా పాఠాలని రుబ్బకుండా పూర్తిగా దాన్ని నేర్చుకొని అనుభవించండి. తర్వాత మీరు చేసే ప్రతిదాన్ని మీరు ఇష్టపడండి. ఇష్టం లేకుండా ఏ పని చెయ్యొద్దు. ఒక్క చదువు ఒకటే కాదు మనకు ముఖ్యం, మిగిలిన ఎన్నో జీవితానికి కావాల్సినవి ఉన్నాయి. అవన్నీ కూడా మీ యొక్క గ్రహింపు మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ గ్రహింపు అనేది ఒక పాఠశాలలో నుంచి, అక్కడ పాఠశాలలో ఇంకొక ఇదేంటంటే, మనిషి పుట్టిన తర్వాత బాల్య దశలో మనకున్నంత సృజనాత్మకత మిగిలినవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో మనం ఏం నేర్చుకుంటామో అదే మనకి స్థిరంగా నిలబడిపోద్ది అన్నమాట. ఈ విషయంలో కూడా నేనేం చెప్తానంటే, ఒక్క చదువు అనే పదం మీద కాకుండా పక్కన ఆర్ట్స్, స్పోర్ట్స్ అన్నిటి మీద ఎక్కువ మక్కువ చూపిస్తే మనకి ఆరోగ్య రీత్యా కానీ ఆలోచన రీత్యా కానీ బాగా ఉంటుంది అనేది నా ఉద్దేశం. మా ఇంట్లో మేము 6 మంది అన్నదమ్ములు, అందరం ఇక్కడే చదువుకున్నాము. ప్రతిదీ మాకు మ్యూజిక్ కాంపిటీషన్స్ నుంచి మేము ఉన్నన్ని రోజులు చాలా వరకు కాంపిటీషన్స్లో ఇంటర్ స్కూల్స్ కాంపిటీషన్లు మాకే దక్కాయి చాలా వరకు. అందులో ముఖ్యంగా రెండో అన్నయ్య జగన్మోహన్ అన్నిట్లోనూ మ్యూజిక్లో కూడా తనే అన్నిట్లో ఉండేది. అప్పుడు మాకు పోటీగా ముక్కాళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకి కొన్ని ప్రైజులు వస్తాయి. ఇంకా ఇదన్నీ ఒక సరదా మాటలు. తర్వాత ఏమైందంటే తర్వాత మళ్ళీ ఆంజనేయుల దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ మ్యూజిక్లో కాంపిటీషన్స్లో ప్రైజులు రావటాలు అలాంటివన్నీ జరిగిపోయినాయి. ఇట్లా ఒక అందమైన జీవితం ఎస్కేపీడితో పరిచయం అయిపోయింది. ఇది నా చిన్న అనుభవం. అందరూ ఆనందంగా ఉంటూ మంచి అభివృద్ధి సాధించాలి. ఈ రోజున మనం విద్యార్థులుగా అనిపిస్తాము, రేపు మనం ఎన్నో పురోగతికి మనము ఆధారం అవుతాము. ప్రతి మనిషికి ఉన్న ఒక ప్రత్యేకతని వాళ్లే గమనించుకొని వాళ్లే ఐడెంటిఫై చేసి దాని మీద ఎక్కువ ప్రోత్సాహం చూపించండి. దీంట్లో మీకు తోడ్పడే ఉపాధ్యాయులకి మంచి గౌరవం ఇవ్వండి. వాళ్ళని ఏ కారణం చేతైనా సరే తక్కువగా చూడవద్దు. నా ఉద్దేశం ఏంటంటే మొట్టమొదట్లో అమ్మా నాన్న ఎంత ముఖ్యమో గురువులు అంత ముఖ్యం. నేను ఈరోజు సితార్ నేర్చుకున్నా, వీణ నేర్చుకున్నా, మ్యాథమెటిక్స్ నేర్చుకున్నా, అన్నీ వాళ్ళు నేర్పినాయే, నాకంటూ ఏమీ లేదు. తర్వాత ఈ మ్యూజిక్ మీద అభిరుచి రావటానికి మనకు కొంత శ్రద్ధ కావాలి. నా ఉద్దేశంలో మ్యాథమెటిక్స్ ఇవే అనేవి వచ్చి మన సంస్కృతికి చాలా ముఖ్యమనేది నా ఉద్దేశం. కళలు ఏదో ఒక కళ మాత్రం నేర్చుకోండి. ఇది పర్సనల్ రిక్వెస్ట్, తప్పనిసరిగా దానికి ప్రోత్సహించండి. వాళ్ళ పెద్దల్ని కూడా చెప్తున్నాను. ఇంకా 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 లాస్ట్గా ఏం చెప్పదలుచుకున్నానంటే, మీకు ఎవరికన్నా బాగా మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాళ్ళని ప్రోత్సహించడానికి నేను రెడీగా ఉన్నాను. ఇది నా ఉద్దేశం. స్వస్తి.
This is an opportunity given by Goddess Vasavamba to me in 2015. I assumed as an office member September 27th, 2015, and they reminded me everything that I am going to get exit from the SKPD Charities as a trustee on 26th of September 2025, that is this year. Hardly some days are left in my journey, but the journey is fully, whatever I traveled, really, I felt very happy. I think so, to my conscience, I fulfilled everything with the cooperation, of course, with the co-trustees who were in the board. Really, it's emotionally touched. Thank you very much.
ఈరోజు చాలా అంటే నాకు సత్కారం చేసినారని చెప్పి చెప్పలేదు, ఒక సిగ్నిఫికెంట్ డేట్ టుడే. ఎవరికైనా తెలుసా ఇది ఈరోజు డేట్ అంటే 9th September, 9/9/2025. So if you add 2025, it is also 9 9 9 9. And ఈరోజు 108వ annual day, that is also ends with 9. The significant feature of all the nines today, a grand event. Really, we are all blessed with the blessings of our goddesses Vasavamba. ఈరోజు ఇంత చక్కగా from the beginning the program చాలా చక్కగా వెళ్తూ ఉంది అంటే దీని మూల కారకులు అందరూ కృషి చేస్తేనే ఇది ఇంత చక్కగా ఈ ప్రోగ్రామ్ ఒకటి వెళ్తుంది. ఆ annual report presentation madam head mistress గారు 20 నిమిషాలు అన్నారు, కానీ 40 నిమిషాలు పోయింది. మనకి తెలియలే 40 నిమిషాలు పోయినట్టుగానే. ఆ విజువల్ ప్రజెంటేషన్ అలాంగ్ విత్ ఎన్ని ప్రోగ్రామ్స్లో మన బడి స్టూడెంట్స్ అంతా పార్టిసిపేట్ చేశారంటే really hats off to all of you. ఈ స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఇన్ని ప్రోగ్రాంలో చేశారంటే దానికి ముఖ్యంగా దాని వెనకాల ఉండే ఆ టీచర్స్ కోఆపరేషన్ లేకపోతే మీ పార్టిసిపేషన్ వల్ల కాదు, మీరు ఇన్ని ప్రైజులు విన్ చేయడం వల్ల కాదు. ఆ SKPD boys higher secondary school ఒక స్థాయికి ఎత్తుకొని వెళ్ళాలంటే అందరూ కృషి చేస్తేనే వెళుతుంది, వల్ల అవుతుంది. ఈ ప్రజెంటేషన్ చాలా చక్కగా ఉంది. అండ్ మోరోవర్ ఇంతవరకు మొత్తమే తెలుగులో ప్రజెంట్ చేశారు, చాలా బాగుంది. Really grand event. మన Telugu organisation SKPD KTCT is a Telugu minority institution. ఈ రెండు ఇన్స్టిట్యూషన్సే చెన్నైలో ఉందంట. ఈ రెండు ఇన్స్టిట్యూషన్సే Telugu minority institution up to 12th standard అంటే మనం ఎంత గర్వపడాలి అంటే అంత గర్వపడాలి. అండ్ మన తెలుగు మన మాతృభాషని ఎంత ప్రోత్సహించి ఇంతనే అన్ని తెలుగులోనే తెప్పించారు, చాలా చక్కగా ఉంది. అఫ్ కోర్స్ ఇంగ్లీష్ మీడియం కూడా రీసెంట్గా గవర్నమెంట్ గివెన్ శాంక్షన్, ఆ ప్రైమరీ స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం ఇచ్చేసినారు, పర్మిషన్ ఇచ్చేసారు కాబట్టి so English medium is also side by side, Telugu medium also will go side by side. Of course only schools అంటేనే ఎంతో హ్యాపీగా ఉంటుంది. సిటీలో వేరే తెలుగు స్కూల్సే లేదంట కాబట్టి we feel proud.
For our institutions, all the people, మన ముందుగా ఉన్న ట్రస్టీస్ కానీ, కరెస్పాండెంట్స్ కానీ, ఆల్ the board members కానీ కృషి చేస్తేనే వాళ్ళకు ఇంత స్థాయికి వచ్చారు. ఇప్పుడు ఈరోజు ముఖ్య అతిథిగా 57 నుంచి 67 నుంచి 67వ సంవత్సరం వరకు చదువుకున్న ఆయన ఎంత పెద్ద లెవెల్కి వెళ్ళారని చెప్పి ఒక క్లుప్తంగా ఆయన ఎంతనో చెప్పారు. ఇంకా చాలా ఉన్నది అని చెప్పాలంటే ఆయన కొన్ని కొన్నే చెప్పారు.
PD Boys Primary and Higher Secondary School உடைய ஆண்டு விழாவிற்கு வந்துள்ள நிர்வாகிகள் அனைவருக்கும் என் முதற்கண் வாழ்த்துக்களை தெரிவித்துக் கொள்கிறேன். இந்த பள்ளியினுடைய தலைமை ஆசிரியர் மற்றும் ஆசிரியர் பெருமக்கள், மாணவ செல்வங்கள் மற்றும் பெற்றோர்கள் அனைவரையும் இவ்விழாவின் பொருட்டு என்னுடைய வணக்கத்தையும் வாழ்த்துக்களையும் முதலில் தெரிவித்துக் கொள்கிறேன். இந்த விழாவானது 108வது ஆனுவல் டேன்னு சொன்னாங்க மேடம். அப்போ 108னா இவ்வளோ பாரம்பரியமிக்க பழமையான பள்ளி. அதுவும் சார் சொன்னார், தெலுங்குக்குரிய 2 ஸ்கூல் இருக்குது, கேடிசிடி அண்டு எஸ்கேபிடி தான் நமக்கு இருக்கக்கூடிய 2 ஸ்கூல்னு சொன்னார். ஆனால் எல்லாருமே அழகான தெலுங்குல பேசுகிறீங்க, நான் அழகான தமிழில் தான் பேச தெரியும் எனக்கு. அதனால் என்னை பொறுத்த வரைக்கும் நம்ம மாணவ செல்வங்கள் எல்லாமே அரசு முன்னெடுப்புகளாக எடுக்கக்கூடிய அனைத்து செயல்பாடுலையுமே சிறந்து விளங்குறாங்க. 10ஆம் வகுப்பு 12ஆம் வகுப்பு பொதுத் தேர்விலையும் நல்ல தேர்ச்சி விழுக்காடானது இந்த மாணவ செல்வங்கள் பெற்றிருக்காங்க. அதற்கு முன்மாதிரியாக இருக்கக்கூடியது தலைமை ஆசிரியரும் ஆசிரியர் பெருமக்களும் தான். உண்மையிலேயே உங்களுக்கு ஆசிரியர் பெருமக்களுடைய விழிப்புணர்வோடு அவங்க செயல்படக்கூடியது தான் இந்த மாணவ செல்வங்களுடைய ரிசல்ட்டை பொறுத்தது. செல்வத்துள் செல்வம் செவி செல்வம் அச்செல்வம் செல்வத்துள் எல்லாம் தலை. அதுபோல் உங்களுக்கு அவங்கள கற்றுக் கொடுக்கக்கூடியது அனைத்தையும் காதில் கேட்கும்போது நிச்சயமாக அவங்களுக்குரிய கல்வியுடன் கூடிய ஒழுக்கத்துடன் கூடிய கல்வியாக படிக்கும்போது தான் அது மாணவ செல்வங்களை முழுமையாக சென்றடையக்கூடியதாக இருக்கும். மாணவ செல்வங்கள் கிட்ட ஒரே ஒரு ரிக்வஸ்ட் என்னன்னா, சின்ன சின்ன விஷயங்களுக்கு ஆசைப்பட்டு பெரிய விஷயங்கள்ல கோட்டை விட்டுறக்கூடாது. அதனால கல்வி செல்வம் தான் இருக்கிறதுலையே சிறந்த செல்வம். அதை யாராலையுமே எடுத்துக்க முடியாது, திருட முடியாது. அதனால அந்த கல்வி செல்வத்தை பெறதுக்காக எதை வேணாலும் இழக்கலாம், ஆனா கல்வி செல்வம் மிக முக்கியமானது. ஆனா நீங்க அத்தனை பேருமே அந்த கல்வி செல்வத்துல சிறந்து விளங்க ஆசிரியர் பெருமக்களையும் இந்த நேரத்துல என்னுடைய வாழ்த்துக்களையும் பாராட்டுதல்களையும் தெரிவிச்சுக்கிறேன். அது இல்லாம மாணவ
దాంట్లో నాకు చాలా సంతోషం. సో ఇప్పుడు మన ముందుగా మాట్లాడిన చీఫ్ గెస్ట్, మన డిఈఓ కానీ అవర్ సీఎం మాట్లాడిన దాంట్లో అంతా ఒక కామన్ ఇది చూసారంటే, మీరు అందరూ బాగా పైకి రావాలా, బాగా పడాలా అంటే దానికి ఫస్ట్ ఇది వచ్చేసి ఫాలో the teachers. ఆ టీచర్స్ నేర్పించేదే వచ్చేసి ఫౌండేషన్. సో దానికి మించిన ఒక టీచింగ్, దానికి మించిన ఒక విద్యను లేదు అట్లా అంటారు. So make use of the every opportunity. And మన చీఫ్ గెస్ట్ గారు చెప్పినట్టు చదువు మటుకు కాదు, you also need to involve yourself in some extra curricular activities, whether it is sports or cultural events or any art form. So that will make sure like you are learning, not only learning. దీంట్లో మ్యూజిక్ చెప్తున్నారు, like if you learn the keyboard అట్లా అంటే లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్లో మీరు ప్లే చేసేటప్పుడు, when you play with the right hand, your left brain is activated, and when you are playing with your left hand, right brain is activated. So it all improves and increases your concentration and the focus on your studies. So from today onwards, you take a resolve and take on some activity, whatever is of interest and passion to you, and make yourself getting the best out of it. So my best wishes to all of you and wishing you all success for your future.